రాష్ట్రంలో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా 4 మోడల్ స్మార్ట్ స్కూల్స్ ను ప్రారంభిస్తామని, అందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. nellore నగరంలోని వీఆర్ ఉన్నత పాఠశాలను ఆయన జాయింట్ కలెక్టర్ కార్తీక్, కమిషనర్ సూర్యతేజలతో కలిసి పరిశీలించారు. మార్చి 31 లోపల వీఆర్ ఉన్నత పాఠశాలను పునః ప్రారంభించి అన్ని తరగతులు ప్రారంభిస్తామని నారాయణ తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం పాఠశాలలను పూర్తిగా విస్మరించిందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లు విద్యకు పెద్దపీట వేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నేను ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ విఆర్ హై స్కూల్ పైన ఒక కాలేజీ 11th class 12th class start చేసాం. అది రెసిడెన్షియల్. ఒక 300 మందిని తీసుకునేవాళ్ళం. ఒక 150 మంది nellore వాళ్ళకి, ఒక 150 మంది బయట వాళ్ళకి కూడా ఆపర్చునిటీ ఇచ్చాం. అద్భుతంగా రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేశారు. ఎంతోమంది స్టూడెంట్స్ ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో, బిట్స్ పిలానీలో, డిఫరెంట్ స్టేట్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అప్పుడప్పుడు అక్కడక్కడ వచ్చి అప్పుడుతుంటారు. ఎలక్షన్ అప్పుడైతే 5-6 మంది వచ్చారు, మేమంతా ప్రచారం చేస్తాం సార్ అని. పేదల నిరుపేదల కోసం రెసిడెన్షియల్ పెట్టాం. దాదాపు వారానికి ఒకసారి నేను వచ్చేవాడిని, వాళ్ళతో మాట్లాడేవాడిని, వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడిని. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసి హాస్టల్ గిస్టల్ అన్నీ తీసేసింది. పేద ప్రజలు, పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి స్టాఫ్ పెట్టా. నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచే ఐఐటి చెప్పే maths, physics, chemistry, botany, zoology staff నేనే ఫ్రీగా ఇచ్చా. జీతాలు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి ఇచ్చాం. ఎందుకంటే nellore లో పుట్టి పెరిగినందుకు ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ఎంతో ఉన్నత స్థితికి నారాయణ ఇన్స్టిట్యూషన్స్ తీసుకుని ఈరోజు మంత్రిని అనే ఉద్దేశంతో ఆ రోజు పేదల కోసం చేశా. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి హాస్టల్స్ తీసేసి దిక్కుముక్కు లేకుండా చేశారు. అయితే మొన్న ఎలక్షన్స్ ముందు నేను అందరికీ చెప్పాను ప్రజలకి, మళ్ళా అదే విఆర్ హై స్కూల్లో ఒక చక్కటి స్కూల్ స్టార్ట్ చేస్తే ఈసారి చక్కటి స్కూలు నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ దాకా, nursery to intermediate day scholars అయితే పేదల నిరుపేదలకు 2000 మందికి స్టార్ట్ చేస్తానని చెప్పాను. ఈరోజు పెన్నా రివర్ కట్ట మీద కావచ్చు, సర్వేపల్లి కాలువ కట్ట మీద కావచ్చు, జాఫర్ కెనాల్ కట్ట మీద కావచ్చు, అనేక స్లమ్స్లో ఉండే